బుల్ కథలకు స్వాగతం. కథ పేరు ఇతరులను కూడా నీవలే చూసుకో. ఒక పట్టణంలో ఒక మధ్యతరగతి కుటుంబం. ఆ కుటుంబంలో భర్త, భార్య, కొడుకు మాత్రమే ఉండేవారు. భర్త కారాగారంలో పనిచేసేవాడు. కొడుకుకు వివాహం చేశాడు. కొంతకాలం గడిచాక ఆ కుటుంబంలో అభిప్రాయ భేదాల వల్ల కలతలు చెలరేగాయి. అత్తగారికి కోడలకు మధ్య తగువులు రాసాగాయి. ఒకరి మాట ఒకరు గౌరవించుకోకపోవడం వల్ల వారికి ఒకరంటే ఒకరికి పడక తగువులు ఆడుకునేవారు. కోడలా, నీ దయ వల్ల నేను నీ కుమారుని అంటే నా మనవడిని కళ్ళారా చూశాను. అదేవిధంగా వాడి వివాహం కూడా చూడాలని నాకు చాలా కోరికగా ఉంది. కాబట్టి నా కోరిక తీర్చు. వాడి పెళ్ళి అయిపోయిన తర్వాత ఆనందంగా నేను వెళ్ళిపోతాను అంది. అప్పుడు కోడలు ఎలాగైనా అత్తగారు తన వద్ద నుండి వెళ్ళిపోతుంది కదా అనుకుని అందుకు అంగీకరించింది. చివరకు మనవడు పెరిగి పెద్దవాడయ్యాడు. అతని విద్యాభ్యాసం అంతా అయిపోయి యుక్త వయసు రాగానే తల్లి తండ్రి అతనికి వివాహం జరిపించారు. మనవడికి పెళ్ళి అయ్యి భార్య వచ్చింది. అప్పుడు ఆ ముసలామెను ఆమె కోడలు పిలిచి, అత్తగారు, మీరు మీ మనవడి వివాహం చూసి వెళ్ళిపోతానని అన్నారు. ఇప్పుడు నా కుమారుడు పెళ్ళి అయిపోయింది, నాకు కోడలు కూడా వచ్చింది, ఇంకా మీరు వెళ్ళిపోండి అని అంది. అప్పుడు అత్తగారు, కోడలా, కోడలు వచ్చాక అత్త ఇల్లు విడిచిపోవాలి అనేది రూల్ అయితే, మరి ఇప్పుడు నీకు కూడా కోడలు వచ్చింది కదా, నీవు కూడా నాతో పాటు ఇల్లు వదిలి రావాలి అంది. అప్పుడు కోడలు తన తప్పిదం తెలుసుకుంది. ఇతరులను కూడా మనలాగే చూడాలని తెలుసుకుంది. Please like, share, subscribe our channel. Thank you so much.